శ్రీ ఆది జగద్గురు రేణుకాచార్య జయంతి మహోత్సవాలలో ఈరోజు పేరిణి నాట్యాన్ని ప్రదర్శించబోతున్నాం. ఈ యొక్క పేరిణి తాండవం లాస్యం ఇక్కడ ప్రదర్శించ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు శ్రీ మామిడి హరికృష్ణ గారి మౌఖిక ఆదేశాలతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రదర్శించడానికి ఇచ్చేయడం జరిగింది. ఈరోజు ఈ కళాకారులు పేరిణిలోని ఔన్నత్యమైనటువంటి శివప్రేరణ కలిగించేటువంటి, శివభక్తిని ప్రబోధించేటువంటి అంశాలని ఇప్పుడు మీ ముందు ప్రదర్శించబోతున్నారు. వీటన్నిటిని వీక్షించవలసిందిగా తెలియజేస్తూ ఒకసారి కళాకారులను వేదికకు పరిచయం చేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. ముందుగా ఇందులో పల్నాటి శ్రీజ, భండారి వైష్ణవి, భండారి తేజస్విని, పిడిసోజు సమీక్ష, జట్టే రిత్విక, అదేవిధంగా చరిష్మా, గుండా చరిష్మా. పేరు తాండం నుంచి వచ్చి తొడ తొడంగ సంతోష్, రేగుల చందు, తొడసం Gurudev, myself G Ranjith Kumar, Gajjela Ranjith Kumar. ఇప్పుడు మేమందరం పేరు నాట్యంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన అంశాలని మీ అందరి కోసం ఇప్పుడు ఇవి ప్రదర్శించబోతున్నాం. ప్రతిదీ మీరు వీక్షిస్తూ మీరు ఆస్వాదించవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ స్వాగతం.